ఓం శాంతి. ఈ మాసంలో పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమూల్యమైనటువంటి మహావాక్యాలు అనండి, అమూల్య శిక్షణలు, వాటిలో భాగంగా ఈరోజు మనం దాది జానకి గారి క్లాస్ని, వారి యొక్క అమూల్య శిక్షణల్ని విందాము. ఈ క్లాస్ని దాది గారు 4/10/2006 అక్టోబర్ 4వ తేదీ 2006వ సంవత్సరంలో చేయించడం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక అప్నే సంకల్పోं को शुद्ध शांत रखना, समय श्वास संकल्प को सफल करना ही మెడిటేషన్ హై. తమ యొక్క సంకల్పాల్ని శుద్ధంగా శాంతిగా ఉంచుకోవడము, సమయము శ్వాస సంకల్పాలని సఫలం చేయటమే మెడిటేషన్ ఉంది. ఓం శాంతి. Good morning. मुरली सुनते या सुनाते हर एक को अंदर चलता होगा कि आज मुरली से मुझे क्या मिला. మురళిని వింటూ లేదు వినిపిస్తూ ప్రతి ఒక్కరి లోపల నడుస్తూ ఉండవచ్చు, ఈరోజు మురళిలో నాకు ఏం లభించింది అనేటువంటిది. బాబా कहते जैसे गौ खाना खाती है फिर सारा दिन चबाती रहती है तो उसका दूध बनता है. मनुष्य केवल खाते समय चबाते हैं, बाकी सारा दिन क्या करते हैं. బాబా చెప్తారు, ఎలా అయితే ఆవు తింటుంది, తిన్న తర్వాత రోజంతా దాన్ని నెమరు వేస్తూ ఉంటుంది, అప్పుడు అది పాలుగా మారుతుంది. మనుషులు కేవలం తినేటువంటి సమయంలోనే నములుతారు, ఆ తర్వాత రోజంతా ఏం చేస్తారు? हमें जो इतना भारी खजाना मिलता है, खाना भी मिलता है तो खजाना भी मिलता है. इस खजाने से कमाई कितनी है, खुशी कितनी है. దాది అంటున్నారు, మనకు ఎంత భారీ ఖజానాలు ప్రాప్తించాయి, భోజనము లభించింది, అలాగే ఖజానాలు కూడా లభిస్తాయి. ఈ ఖజానాల యొక్క సంపాదన ఎంత ఉంది, సంతోషం కూడా ఎంత ఉంది. పढ़ाई अच्छी पढ़ने वाले का ध्यान रहता है ప్రాలబ్ధ के लिए. బాగా చదువుకునేటువంటి వారి యొక్క ధ్యానము ప్రాలబ్ధం మీద ఉంటుంది. लौकिक दुनिया में जो पढ़ते हैं वो समझते हैं पढ़ना ही है, नहीं तो जिएंगे कैसे. లౌకిక ప్రపంచంలో కూడా చదువుకుంటారు, చదువుకునేప్పుడు వారికి అర్థమవుతుందన్నమాట, చదువుకోవాలి తప్పకుండా, లేదంటే ఎలా బ్రతుకుతాము, ఎలా జీవిస్తాము. दुनिया को दिखाने के लिए पढ़ते हैं, हम भविष्य दुनिया की प्रारब्ध के लिए पढ़ते हैं.
ప్రపంచంలో వాళ్ళు చదువుకుంటారు, దాంతో షో ఆఫ్ కూడా చేస్తారు. ఇక్కడ మనం భవిష్యత్తు ప్రపంచం కోసం ప్రాలబ్ధాన్ని పొందటాని కోసం చదువుతున్నాము. పढ़ाई ऐसी है जो इसमें पुस्तक उठाने की भी ज़रूरत नहीं है। मुरली एक बारी पढ़ो या 10 बारी पढ़ो, पर మన్మనాభవ్ కే మంత్ర को समझ लो. దాది అంటున్నారు ఇక్కడ చదువు ఎలాంటిది అంటే పుస్తకాన్ని తీసి ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మురళిని ఒక్కసారి చదవండి, లేదు 10 సార్లు చదవండి, ఎన్నిసార్లు అయినా చదవండి, కానీ మన్మనాభవ మంత్రాన్ని అర్థం చేసుకోండి. ఆ మన్మనాభవ మంత్ర స్వరూపంలో స్థితులు అవ్వండి. అది కదా బాబా చెప్పేది. గీతా మే భీ భగవాన్ సమझा సమझा కే కహతా హే మన్మనాభవ్. భగవద్గీతలో కూడా భగవంతుడు మనకి పూర్తిగా పదే పదే అర్థం చేయించి చెప్తారనమాట మన్మనాభవ అని. ज्ञान भक्ति वैराग्य. ज्ञान जो संगम पर मिला वो सतयुग त्रेता में काम आता है. జ్ఞానము, భక్తి మరియు వైరాగ్యము. జ్ఞానము సంగమయుగంలో ఏదైతే లభించిందో సత్యుగ త్రేతాయుగాల్లో అదే పనికొస్తుంది. వహ కోయి జ్ఞాన్ లేనా దేనా नहीं है पर काम आता है. अभी भगवान का दिया हुआ जो ज्ञान है उसे याद रखना है. అక్కడ జ్ఞానాన్ని ఇచ్చిపుచ్చుకోవడం ఏం లేదు సత్యత్రేతాయుగాల్లో, కానీ ఇక్కడ చదువుకున్నదే అక్కడ పనికొస్తుంది. ఇప్పుడు భగవంతుడు ఏదైతే ఇచ్చారో ఆ జ్ఞానాన్నే మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. భగవాన్ కే దియే హుయే జ్ఞాన్ మే తాకత్ హై. ना पास्ट याद आए ना प्रेजेंट में बिना काम वाली बात याद आए. अगर पास्ट is past नहीं कर सकते तो याद नहीं रह सकते. పాస్ట్ is past करते हैं तो पास हो जाते हो. దాది అంటున్నారు భగవంతుడు ఏదైతే జ్ఞానాన్ని ఇచ్చారో దాంట్లోనే శక్తి ఉంది, తాకత్తు ఉంది. బాబా ఏమంటారు, పాస్ట్ని అంటే గతించిన దాన్ని గుర్తు చేసుకోకండి, మరి ప్రజెంట్లో అంటే వర్తమానంలో కూడా పనికిరాని విషయాల్ని గుర్తు చేసుకోకండి అని అంటారు. ఒకవేళ మనం గతించింది ఏదో గతించింది అలా అనకపోతే మరి బాబా గుర్తుండరు, అవే గుర్తొస్తూ ఉంటాయి. మరి పాస్ట్ is past అని అంటారు అంటే పాస్ అయిపోతారు. గతించిన వాటిని మర్చిపోయారు, గుర్తు చేసుకోలేదంటే పాస్ అయిపోతారు. బాబా ने कहा here no evil, भक्ति मार्ग की भी बातें नहीं सुनो. हमारी जीवन जब परिवर्तन होती है, शूद्र से ब्राह्मण बनते हैं. ब्राह्मण कैसे बन गए? सिर्फ बाबा को देखा, ज्ञान सुना, परिवार को देखा, बस ऐसे ब्राह्मण बन गए.
బాబా అంటూ ఉంటారు, చెడుని వినకండి. భక్తి మార్గంలో కూడా ఎన్ని విషయాలను వింటూ ఉంటారు. భక్తి మార్గం యొక్క విషయాలను కూడా ఇప్పుడు వినకండి. మన జీవితం ఎప్పుడైతే పరివర్తన అవుతుందో శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయిపోయాము. బ్రాహ్మణులుగా ఎలా అయ్యారు? బాబా ఏదైతే చెప్తున్నారో బాబానే చూశారు, జ్ఞానాన్ని విన్నారు, పరివారాన్ని చూశారు, ఇక బస్ బాబా పిల్లలుగా అయిపోయారు, బ్రాహ్మణులుగా అయిపోయారు. किसी ने जबरदस्ती नहीं किया। ब्राह्मण जीवन में कितनी अच्छी अच्छी बातें देखकर मोहित हुए हैं। ज्ञान तो पीछे सुना है। ఎవరైనా మిమ్మల్ని ఫోర్స్ చేశారా బ్రాహ్మణులుగా అవ్వండి అని? ఎవరు ఫోర్స్ చేయలే. బ్రాహ్మణ జీవితంలో ఎన్ని మంచి మంచి విషయాలను చూశారు, విన్నారు, దాంతో చాలా ఇష్టపడ్డారు ఈ బ్రాహ్మణ జీవితాన్ని, బ్రాహ్మణులుగా అయిపోయారు. జ్ఞానం విన్నది తర్వాత, కానీ జీవితాన్ని, పరివారాన్ని, బాబాని, ప్రేమను ఇవన్నీ చూసాం కాబట్టి బ్రాహ్మణ జన్మతో మనకి ఇష్టం ఏర్పడింది. तो अंदर में याद रखो कि हम ब्राह्मण बने क्यों। जीवन अच्छी है, परिवार साथी है, भगवान साथी है, यह सब देखकर ब्राह्मण बने हैं। సో లోపల ఇదే గుర్తుంచుకోండి, మనం బ్రాహ్మణులుగా ఎందుకు అయ్యాం అసలు? జీవితం బాగుంది, పరివారం అందరూ తోడు బాగున్నారు, భగవంతుడు తోడున్నారు, ఇవన్నీ చూసి బ్రాహ్మణులుగా అయ్యాం కదా. इस परिवार की अच्छी अच्छी बातें याद कर लो तो नष्टो मोह बन जाएंगे. ఈ పరివారం యొక్క మంచి మంచి విషయాల్ని గుర్తు చేసుకున్నట్లయితే నష్టోమోహులుగా అయిపోతారు. हनुमान की लगन कैसी दिखाई हुई है? दिखाते हैं चोट लगी हनुमान को तो दर्द हुआ राम को. హనుమంతుడి యొక్క లగ్నం అంటే రాముడి పట్ల ఉండేటువంటి ప్రేమ భావన ఎంత చూపించారు. ఏమని చెప్పారు కథలో? హనుమంతుడికి దెబ్బ తాకితే నొప్పి ఎవరికైందట? రాముడికి అయింది. అంత ప్రేమ ఉంది హనుమంతుడికి రాముడి పట్ల అని అన్నారు. యह बाबा की प्रैक्टिकल हिस्ट्री है। एक बार मैं पूना में हॉस्पिटल में थी, मुझे जब भी डॉक्टर हाथ लगाता था तो बाबा को शौक लगता था, शक्ल पीली होती जाती थी। किसी ने पूछा तो कहा जनक का दर्द पी रहा हूँ। मैं आराम से थी। वंडर है, इतना उसका प्यार है। దాది అంటున్నారు, ఇలా హనుమంతుడికి బాధ కలిగినప్పుడు, అంటే హనుమంతుడికి దెబ్బ తాకితే రాముడికి బాధ కలిగింది, దుఃఖం, కష్టం లేదు, నొప్పి ఆయనకయ్యింది అని ఏదైతే చెప్పారో ఇది భగవంతుడి యొక్క కర్తవ్యము. దాది తన అనుభవాన్ని చెప్తూ ఉన్నారు. నేను పూనాలో ఒకసారి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. ఆ సమయంలో డాక్టర్ నా పైన చేయి వేస్తే, అంటే డాక్టర్ చూస్తే నన్ను, బాబాకి షాక్ తగలేదట.
బాబా ముఖము కొంచెం పచ్చగా అయిపోయేదంటే నొప్పి బాబా తీసుకుంటున్నారు. ఎవరో అడిగారట, ఎందుకని బాబా అలా ఉన్నారు అంటే, నేను జనక్ అంటే జానకి దాది యొక్క నొప్పిని నేను తీసుకుంటున్నాను, నేను ఆ దుఃఖాన్ని బాధని తాగుతున్నాను అని అన్నారు. దాది అయితే ఇక్కడ చాలా ఆరాంగా ఉన్నారు, విశ్రాంతిగా ఉన్నారు. కానీ బాబా దాది యొక్క కష్టాన్ని లేదు నొప్పిని బాబా తీసుకున్నారు. బాబా యొక్క ప్రేమ ఎంత వండర్ ఉంది, ఇది ఎంత అద్భుతం కదా. जो थोड़ा भी बाबा को प्यार करते हैं, बाबा उन्हें कितना प्यार करता है, उसका शुक्रिया मानो तो कितना प्यार करेगा। कितना हमको शांति और शक्ति का जी भर के खजाना दिया है। దాది అంటున్నారు, బాబాతో కొంచెం మనం ప్రేమ చేసినా, బాబాని ప్రేమించినా కానీ బాబా ఎంత ప్రేమ చేస్తారు మనల్ని. వారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎంత ప్రేమ చేయాలి బాబాని. మనకి ఎంత శాంతి, ఎంత సంతోషాన్ని నిండుగా ఈ ఖజానాలన్నింటినీ ఇచ్చారు. జహా భీ కదం హే వహా సేవా హే. मैं कभी नहीं कहेगी हॉस्पिटल में हूँ, डॉक्टर को कभी ऐसे पेशेंट तो देखने को मिले, नर्सेस को ऐसे पेशेंट तो मिले जो कभी कंप्लेन ना करे, क्या बड़ी बात है। దాది అంటున్నారు, ఎక్కడ ఉంటే కూడా అక్కడ సేవనే జరుగుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా, నేను ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినాను, అప్పుడు కూడా నేను హాస్పిటల్లో ఉన్నాను అని అనుకోవట్లేదు, సేవ జరుగుతోంది అని అనుకుంటారు. దాది అంటున్నారు, ఎప్పుడైనా డాక్టర్కి కూడా ఇలాంటి పేషెంట్లు దొరకాలి కదా, నర్సెస్కి కూడా ఇలాంటి పేషెంట్లు దొరకాలి కదా, ఎవరైతే వాళ్ళ యొక్క దుఃఖం గురించి, బాధ గురించి, రోగం గురించి కంప్లైంటే చేయనటువంటి వారు దొరకాలి కదా వారికి కూడా. ఏం పెద్ద విషయం ఉంది. బాబా कहता है पुराने कपड़े को संभाल के रखना है, साफ भी रखना है, इतना अकल सिखा रहा है. దాది అంటున్నారు, బాబా మనకి చెప్తారనమాట, పాత దుస్తుల్ని సంభాళన చేసి పెట్టుకోండి. ఎందుకంటే కొంచెం ఎక్కువగా బ్రష్ చేసినా లేదు ఎంత కొట్టితే మురికిపోవడానికి చిరిగిపోతాయి, చీకిపోతాయి. కాబట్టి సంభాళన చేయండి, మరి స్వచ్ఛంగానూ పెట్టుకోవాలి, కానీ ఎప్పుడు చిరిగిపోకూడదు. దీంట్లో చాలా తెలివి కావాలి. అకల్మంద్ ఓ హే జో నకల్ కర్నా జాన్తా హే. హిందీలో అంటారనమాట, అకల్మంద్ అంటే తెలివైన వాళ్ళు ఎవరు అని అంటే, నకల్ కర్నా జాన్తా హే అంటే ఎవరినైనా కాపీ చేయడం వచ్చో వాళ్ళే చాలా తెలివైన వారు. బాబాకు కాపీ करके अर्थात उसकी नकल करके दिखाए, तभी अंगद जैसी అడోల్ అవస్థ బనేగి. బాబాని కాపీ చేసి అంటే బాబాని నకలు చేయడం అంటే కాపీ చేసి చూపించాలి. అప్పుడే అంగదుడి సమానంగా నిశ్చలంగా ఎలాంటి అడోల్ అవస్థ, ఎలాంటి డోలాయమానం లేనటువంటి స్థితిలో ఉండగలుగుతారు. బాబాకి యాద్ ఇతనా మీఠా బనాతి హై, కిస్కి యాద్ మే బైఠే హై.
మెడిటేషన్ హై క్యా? నా మాలా హై నా మంత్ర హై. దాది అంటున్నారు, బాబా యొక్క స్మృతి ఎంత మధురమైనటువంటిది. ఎవరి స్మృతిలో కూర్చున్నారు మీరు? మెడిటేషన్ అంటే ఏంటి? మాల లేదు, మంత్రం జపించటం లేదు. ఏక్ అకల్ హై నకల్ కర్నే కా, दूसरा जो इलम पड़ा है उसे अमल में लाना है। మెడిటేషన్ క్యా హై? अपने संकल्प को शुद्ध शांत रखना. ఒక తెలివైతే నకలు చేయడం అంటే కాపీ చేయడము. రెండోది ఏంటి అంటే మనకి ఆ అలవాటు పడిపోయిందనమాట, బాబా ఏదైతే చెప్పారో దాన్ని అమల్లోకి తీసుకొని రావడము. మెడిటేషన్ అంటే ఏంటి? తమ సంకల్పాలని శుద్ధంగా శాంతంగా పెట్టుకోవడము. जो कहते हैं पुरुषार्थ के लिए टाइम नहीं है, वह अपने को ठगते हैं. పురుషార్థ హే క్యా? దాది అంటున్నారు, ఎవరైతే అంటారో నాకు పురుషార్థం చేయడానికి సమయం దొరకట్లేదు అని, వాళ్ళు వాళ్ళని వాళ్ళు మోసం చేసుకున్నట్టే. పురుషార్థం ఏంటి? अंदर से मन को व्यर्थ से फ्री करना. अंदर व्यर्थ में जो टाइम गवा रहे हैं उसमें कितना नुकसान है, फिर कहते हैं टाइम नहीं है. లోపల నుంచి మనసుని వ్యర్థంతో ఫ్రీగా ఉంచుకోవడము. లోపల వ్యర్థం ఏదైతే ఉందో, దేంతో అయితే మీరు టైంని వేస్ట్ చేస్తున్నారో దాంట్లో ఎంత నుక్సాన్ ఉంది, నష్టం ఉంది. మళ్ళీ అంటారు టైమే లేదు అని అంటారు. వ్యర్థమే టైం నష్ట హో రహా హై. వ్యర్థంలోనే టైం అంతా వేస్ట్ అయిపోతుంది, నష్టపరుచుకుంటున్నారు. ఇంకా బాబాని గుర్తు చేసుకునే టైం లేదని అంటారు. శ్రేష్ఠ సంకల్ప్ హో తో టైం భీ బడి అచ్చి శక్తి దేతా హై. మెడిటేషన్ క్యా హై? శ్రేష్ఠ సంకల్పాలు ఉన్నట్లయితే టైం కూడా చాలా మంచి శక్తిని ఇస్తుంది. మెడిటేషన్ అంటే ఏంటి? సిర్ఫ్ హమారా సమయ శ్వాస సంకల్ప్ తీనో సఫల్ హో. మెడిటేషన్ అంటే మన యొక్క సమయము, శ్వాస, సంకల్పాలు మూడు ఖజానాలు సఫలమవ్వాలి. పురుషార్థమే భవిష్య అచ్చా నజర్ ఆతా హై, పాస్ట్ ఖతం హో జాతా హై. ఇక పురుషార్థంలో భవిష్యత్తు చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా పాస్ట్ గతం అనేటువంటిది సమాప్తమైపోతుంది. శక్తి ఆ జాతి హై. పాస్ట్ కా కోయి భీ స్వభావ సంస్కార్ హై తో ఓ శక్తి చీన్ లేతా హై. మరి శక్తి కూడా వస్తుంది. పాస్ట్ని సమాప్తం చేసినట్లయితే, భవిష్యత్తు యొక్క పురుషార్థం చేసినట్లయితే ఇక శక్తి కూడా వస్తుంది. పాతవి ఏవి స్వభావ సంస్కారాలు ఉండకూడదు, ఎందుకంటే అవి శక్తిని పూర్తిగా లాగేస్తాయి. హిమ్మత్ హై తో బాబా కి మదద్ హై, ऐसे नहीं మేరే సే నహీ హోగా. అరే శాంత్ కర్నా.
శాంత కర్నా భీ నహీ సీఖతే హై. ధైర్యం ఉన్నట్లయితే బాబా యొక్క సహాయం లభిస్తుంది. లేదు అంటే శాంతిగా ఉండండి, మీతో అవ్వదు అంటే ఓకే శాంతిగా ఉండండి. శాంతిగా ఉండటం కూడా నేర్చుకోలేదు. హమే శాంత రెహనా భీ సీఖనా హోగా. మనం శాంతంగా ఉండటం కూడా నేర్చుకోవాలి. యహీ హే గుప్త సచ్చే పురుషార్థ की लगन. क्यों अपने मन को शांत कर लोरी सुनाना नहीं आता है? प्रेम से मुस्कुराकर बाबा से बातें करके मन को सुलाना नहीं आता है. దాది అంటున్నారు, గుప్తమైనటువంటి సత్యమైన పురుషార్థము లగనం ఉండాలి. మీ మనస్సుని శాంతం చేసే విధంగా మంచి పాట, జోలపాట వినిపించలేరా మీ మనస్సుకి? ప్రేమతో నవ్వుతూ బాబా యొక్క మాటల్ని మాట్లాడుతూ మనస్సుని నిద్రపోనించలేరా? दिन में कुछ भी हुआ चलो बाबा से గుడ్ నైట్ తో करके सोने जाओ. రోజంతా ఎన్నో జరుగుంటాయి, పర్వాలేదు, లాస్ట్లో అయితే బాబా గుడ్ నైట్ చెప్పి అయితే పడుకోవడానికి వెళ్ళాలి కదా. ఫిర్ రాత్ మే స్వప్నం మే భీ బాబా ఆయేగా. అలా పడుకున్నట్లయితే రాత్రి స్వప్నాల్లో కూడా ఇక బాబానే వస్తారు. तो याद का పరిపక్వ బనానే के लिए బడే సహజ్ తరీకే హై. కాబట్టి యోగాని పరిపక్వంగా చేసుకోవడానికి చాలా సహజమైన మార్గాలు ఉన్నాయి. अपने को आत्मा समझ के चलना, जब तक शरीर समझ के चलते हैं तो बाबा साथ नहीं देता है. కాబట్టి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నడవాలి. ఎప్పటిదాకా శరీరంగా భావిస్తారో అప్పటిదాకా బాబా తోడుండరు. ఫిర్ అకేలే రోనా పీట్నా పడతా హై. बाबा का बच्चा हूँ तो बाबा के साथ रहूँ, बाबा हमारे आगे भी है, आगे रास्ता क्लियर कर रहा है, फिर पीछे से मेरा बैकबोन बनकर गाइड कर रहा है. మరి దాది అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నడిపించాలి. ఎప్పటిదాకా శరీరంగా భావించి నడిపిస్తామో అప్పుడు బాబా తోడు ఉండరు. మరి అప్పుడు ఒంటరిగానే ఏడవాలి, మొత్తుకోవాల్సి వస్తుంది. బాబా యొక్క సంతానాన్ని నేను, కాబట్టి బాబా తోడున్నారు, బాబా నా ముందు ఉన్నారు, బాబా నా యొక్క ముందుంటూ నా మార్గాన్ని క్లియర్ చేస్తూ ఉన్నారు, బాబా నా వెనకాల ఉంటూ బ్యాక్ బోన్గా వెన్నెముకగా ఉంటూ గైడ్ చేస్తూ ఉన్నారు. ऐसे बाबा को साथी बनाना यह है సఫలత కా సితారా బన్నా. ఇలా బాబాని సాథిగా చేసుకోవడము అంటేనే సఫలత నక్షత్రాలుగా అవ్వటము. ఇది ఈరోజు జానకిదాది గారి క్లాసు. మెడిటేషన్ అంటే చాలా చక్కటి పరిభాషను వినిపిస్తూ బాబాని ఎలా గుర్తు చేయాలి, ఎలా బాబాని ఫ్రెండ్గా చేసుకోవాలనేది చెప్పారు. ఈ వారమంతా ఇవే విషయాలపైన మనము ఎక్కువగా ఫోకస్ చేద్దాం. అచ్చా, ఓం శాంతి.